హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో Meka kalla sherwa ఏ విధంగా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెసిపీ చాలా ఈజీ, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఇంకా చాలా healthy కూడా. ఈ రెసిపీని తయారు చేయడం కోసం ఇక్కడ నేను 4 కాళ్ళని వాడుతున్నాను. ఈ కాళ్లను ఇలా చిన్న ముక్కలుగా కొట్టించిన తర్వాత వీటిని 4-5 సార్లు బాగా శుభ్రంగా కడిగి రెడీగా ఉంచుకోండి. ఈ విధంగా కడిగితే నీచు వాసన అనేది కూరలోకి రాకుండా ఉంటుంది. ఈ కూరని తయారు చేయడం కోసం ముందుగా 3 ఆనియన్స్ని తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ పాయాన్ని కానీ రెగ్యులర్గా వాడితే ఒంట్లో దగ్గు కానీ జలుబు కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి త్వరగా మాయమైపోతాయి. అలాగే ఎవరికైనా సరే అనుకోకుండా కాళ్ళు చేతులు ఎముకలు విరిగినా సరే అవి తొందరగా అతకడానికి బెస్ట్ ఈ మటన్ పాయ. ఈ మటన్ పాయని రెగ్యులర్గా తీసుకున్నట్లయితే వారి ఎముకలు తొందరగా నుజ్జు అనేది తయారయ్యి వారి ఎముకలు గట్టిగా బలపడి తొందరగా అతుక్కుపోతాయి. కూర కోసం ఒక కుక్కర్ని తీసుకుని అందులో శుభ్రంగా కడిగిన మటన్ పాయ ముక్కల్ని వేసుకొని అందులోనే అర లీటర్ నీళ్లు కూడా వేసుకుని 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని ఇంకా సరిపడినంత ఉప్పుని వేసుకుని కుక్కర్ మూతని మూసుకోవాలి. కూరని వండుకోవటం కోసం స్టవ్ని ఆన్ చేసుకుని ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక 8 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో మంటని ఉంచి కుక్ చేసుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మూతను తీసేసి అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ధనియాలు గసగసాలను మెత్తగా రుబ్బిన పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే తరిగిన 2 పచ్చిమిరపకాయలు, తరిగిన ఉల్లిపాయలను కూడా వేసుకుని ఒకసారి గరిటె సహాయంతో బాగా తిప్పుకుని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని మీకు సరిపోకపోతే ఇంకొద్దిగా యాడ్ చేసుకుని ఇంకా ఒక గ్లాసు నీళ్లు కూడా పోసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక 8 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విజిల్స్ వచ్చే లోపల ఇక్కడ ఒక కడాయి తీసుకుని అందులో నూనె పోసి వేడెక్కిన తర్వాత ఒక చిన్న ఆనియన్ని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక గుప్పుడు పుదీనా ఆకుల్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుని రెడీగా ఉంచుకోండి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసేసి స్పూన్ సహాయంతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా తయారు చేసుకున్న ఆనియన్ ఫ్రైను ఇంకా పుదీనా ఆకుల్ని కూడా ఈ మేకకాళ్ళ కూరలో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా చేయడం వలన కూరలో స్మెల్ అనేది బాగా వస్తుంది, ఇంకా చాలా టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న కడాయిలోనే 2 పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని, నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో 4 దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న కూరలో ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర తరుగును కూడా వేసుకుని నెయ్యిని కూడా ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడిగా చపాతీలోకి కానీ నాన్లోకి కానీ తింటే సూపర్గా ఉంటుంది. అసలు ఆ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.